Hello guys, welcome back to canada Pavan Bhuvi Vlogs. ఈరోజు మనం మొన్న ప్రీ ఇన్స్పెక్షన్ ఇన్స్పెక్షన్ కోసం వ్యూయింగ్ చేసాం కదా. ఇవాళ క్లోజింగ్ డే అనమాట, twenty second May. So close sold sign కూడా వచ్చేసింది. సో ఏం చేయాలంటే ఈ క్లోజింగ్ డేకి ముందు ప్రీ క్లోజర్కి వచ్చి ఇల్లు మొత్తం క్లీన్ చేసారా, క్లియర్గా నీట్గా ఉందా లేదా మొత్తం చూసుకోవాలన్నమాట. మనం వెరిఫై చేసుకోవాలి. వెరిఫై చేసుకొని మొత్తం క్లీన్గా ఉంటేనే మనం హెడ్స్ అప్ గో హెడ్ అని ఇస్తాం. గో హెడ్ అని ఇచ్చాక అప్పుడు మాత్రమే మనం క్లోజింగ్ అయిపోయినట్టు ఫుల్గా. సో అది ఫ్రంట్ ఎంట్రన్స్, స్ప్లిట్ ఎంట్రీ. పైకి వస్తే కోట్ హ్యాంగింగ్ మొత్తం ఇదంతా కూడా ఏంటంటే మొన్న లాస్ట్ టైం వీడియోలో చూసినట్టు ఇక్కడంతా వాళ్ళ థింగ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ రిమూవ్ చేసేసారు మొత్తం. అవన్నీ చెయ్యాలన్నమాట. ప్లస్ కాంట్రాక్ట్లో ఉండే దాని ప్రకారం వాళ్ళు ప్రొఫెషనల్ క్లీన్డా లేదంటే ఎలా పెడితే అలా క్లీన్ అని చెప్పి ఇవ్వాలి. సో విండో బ్లైండ్స్ ఇలాంటివి ఉంటే విండో బ్లైండ్స్ మొత్తం కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా చూసుకోవాలి మనం. కర్టన్స్ ఉంటే కర్టన్ రాడ్స్ బాగున్నాయా లేదా చూసుకోవాలి. ఇలాంటి హీట్ పంపులు కానీ ఏసీలు కానీ ఉంటే అవి వర్క్ అవుతుందో లేదో చూసుకోవాలి. ఇలాంటి ఏదే ఎనీథింగ్ ఎనీ ఎలక్ట్రికల్ ఏవైనా కానీ అన్నీ వర్క్ వర్క్ అవుతున్నాయా లేదా, లైట్స్, ఫ్యాన్స్, సింక్లు సింక్లు మొత్తం వాటర్ అవన్నీ వర్క్ అవుతున్నాయా లేదా అవన్నీ చూసుకోవాలి మెయిన్. కిచెన్లో అప్లయన్సెస్ మొత్తం వర్క్ అవుతున్నాయా లేదా అవి కూడా చూసుకోవాలి. అన్ని టర్న్ ఆన్ చేసి చూసుకోవాలి మొత్తం. షెల్ఫ్స్ అన్ని క్లీన్గా ఉన్నాయా లేదా, డిష్ వాషర్ ఉంటే డిష్ వాషర్ వర్క్ అవుతుందా, సింక్లు పని చేస్తున్నాయి, హాట్ వాటర్ వస్తుందా, కోల్డ్ వాటర్ వస్తుందా, ఇవన్నీ చూసుకోవాలన్నమాట. ప్రతి షెల్ఫ్ ఓపెన్ చేసి చూసుకొని అంత క్లీన్గా ఉందా లేదో చూసుకోవాలి. లైట్ బల్బ్స్ అన్నీ చూసుకోవాలి. హీట్ బేస్ బోర్డ్ హీటింగ్ కాబట్టి అన్ని ఇక్కడ ఎలక్ట్రిక్ అన్నీ పనిచేస్తున్నాయా లేదో చూసుకోవాలి. బ్యాక్ యార్డ్ ఉండేది కాబట్టి బ్యాక్ యార్డ్ కూడా మామూలుగా వర్క్ అవుతుందో లేదో చూసుకున్నాం బ్యాక్ యార్డ్ కూడా. సో అన్ని షెల్ఫ్లు క్లియర్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. అలాగే బ్యాక్ యార్డ్ ఉంటే బ్యాక్ యార్డ్ కూడా మామూలుగా అన్నీ వర్క్ అవుతుందో లేదో చూసుకోవాలి. డెక్ అంతా క్లీన్ చేశారు లేదా, ఇదివరకు మొన్న ఇక్కడంతా ఫుల్ డాగ్ అవన్నీ ఉన్నాయి, ఐటమ్స్ అన్నీ తీసేసేసారు. ఇలా షెడ్ ఉంటే షెడ్ అంతా క్లీన్ చేశారు లేదా అది కూడా చూసుకోవాలి. ఈ షెడ్కి మొన్నటిదాకా యాక్చువల్గా పాత షింగిల్స్ ఉన్నాయి అనమాట, అవి మార్చారు. సో అది కూడా గుడ్. మొత్తం అంతా బ్యాక్ యార్డ్ అంతా క్లీన్ క్లియర్ చేశారు. బ్యాక్ యార్డ్ కూడా మొత్తం అటు నుంచి అటు నుంచి ఎంట్రన్స్ అవ్వడానికి ఎంత బాగుంది. మొత్తం బ్యాక్ యార్డ్ ఫుల్ క్లీన్ చేసి ఇచ్చేసారు అనమాట. అది కూడా చూసుకోవాలి మనం అంతా, మనకు వచ్చే ప్రతి ఒక్కటి క్లీన్ అయ్యిందా లేదా అని చూసుకోవాలి.
ఇక్కడ కూడా ఇంకోటి ఉంది ఇంటర్నెట్.
పొద్దు పైన కూడా ఉంటాయి అన్నీ.
ఒకటి ఉంది ఇటువైపు ఉంది.
సో వీళ్ళు ఏదో ఈస్ట్ లింక్ సెక్యూరిటీ వాడారు ఇక్కడ. అది కూడా మళ్ళీ ఒకవేళ మనకు ఫోన్ చేసుకొని ఈస్ట్ లింక్తోనే మాది ఇంటర్నెట్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళతో మాట్లాడుకొని బండిల్ అది కూడా తీసుకోవచ్చు మనం తీసుకోవాలనుకుంటే. సో ఇది పైన లివింగ్ రూము, డైనింగ్ ఏరియా ఇదంతా కూడా మొత్తం ఫుల్ క్లీన్ చేసి ఇచ్చారు. అన్నీ మేము అన్నీ చూసుకోవాలి. రియల్ రియల్టర్ వచ్చి ఓపెన్ చేస్తారన్నమాట డోరు. వచ్చినప్పుడు మొత్తం మనం ఒకసారి చూసుకొని క్లీనింగ్గా ఉందా లేదా.
ఇక్కడ ఉన్నాయి ఇదన్నట్టు.
సో వాషరు, డ్రయ్యరు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాషరు, డ్రయ్యరు, డిష్ వాషర్స్ ఇవన్నీ కూడా మనం జస్ట్ ఆన్ చేసుకొని వన్ చేస్తుందా లేదా మొత్తం చూసుకోవాలి వెళ్ళిపోయే ముందు. వాటర్ ట్యాంకులో ఏమైనా లీక్లు ఉన్నాయా మళ్ళీ ఒక్కసారి, ఎందుకంటే మనం ఇన్స్పెక్షన్ చేసినప్పటికీ ఇప్పటికి మారొచ్చు అనమాట, ఏమన్నా డ్యామేజ్ అవ్వచ్చు లాస్ట్ మినిట్లో. సో అవన్నీ క్లియర్గా చూసుకోవాలి మనం ఒకసారి క్లియర్గా చూసుకోవాలి. ఇది ఇప్పుడు బ్లైండ్స్, ఇప్పుడు ఇక్కడ మాకు ఇక్కడ బ్లైండ్స్ కొంచెం వంగిపోయి అలా ఉన్నాయన్నమాట. ప్లస్ దీనికి ఒక స్ట్రింగ్ వచ్చింది లాగడానికి, అడ్జస్ట్ చేయడానికి, అది లేదు. సో దాని గురించి మనం మాట్లాడచ్చు రియల్టర్తో, ఏంటి అది చేస్తారా లేదంటే ఏంటనేది. బేస్ బోర్డ్స్ అయితే అన్నీ పనిచేస్తున్నాయి, అదే మెయిన్ అదే అనమాట హీటింగ్కి. సో అన్ని కర్టన్ రాడ్స్ బదులు కట్ అన్ని విండో బ్లైండ్స్ పెట్టారు, which is good thing అనమాట, కాస్ట్లీ కూడా. సో అన్నీ పనిచేస్తున్నాయి ఎక్సెప్ట్ ఎంత చూసిన బెడ్రూమ్లో తప్పితే. ఇది ఇది మామూలుగా మేము వచ్చినప్పుడు చూసినప్పుడు క్రిబ్ ఇవన్నీ ఉండి చిన్న బెడ్రూమ్ అనిపించింది, కానీ ఇప్పుడు మంచిగా డీసెంట్గానే ఒక క్వీన్ సైజ్ బెడ్ వేయొచ్చు అనిపిస్తుంది ఇందులో. మెయిన్ వాష్రూమ్స్, సింకులు ఇవన్నీ వాటర్ లీక్లు అవుతున్నాయా లేదా చూసుకోవాలి పక్కాగా, అదొకటి. ఇది కూడా ఇలా ఎంత ఈ బ్లైండ్ ఉంది కదా, ఎలాంటిది బ్లైండ్ అది కూడా, ఇది దీంతో ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం ఇలాగా. అది అక్కడ లేదనమాట. సో దాని గురించి మనం మాట్లాడి చూడాలి. ఇలా క్లాజెట్, వాకింగ్ క్లాజెట్ వచ్చింది మెయిన్ బెడ్రూమ్లో. ఇది కూడా మొత్తం క్లీన్ చేసి ఇచ్చారు, షెల్ఫ్లా వచ్చినాయి. సో దీనికి ఒక ఆప్షన్ ఉందన్నమాట, పక్కనే వాష్రూమ్ ఉంది కాబట్టి దీన్ని ఫ్యూచర్లో మనకు కావాలంటే ఇన్సూట్ వాష్రూమ్ చేసుకోవచ్చు. సో ఇది మామూలుగా అంతా కూడా క్లియర్గా ఉంది మంచిగా ఫుల్గా. సో అంతా బాగుంది కాబట్టి ఇప్పుడు మన ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే, ఇప్పుడు మనం జస్ట్ అంతా బాగుంది కాబట్టి మనం మన లాయర్కి ఫోన్ మెయిల్ చేస్తాం, all good okay with cleaning అని. వాళ్ళు దాన్ని అప్పుడు క్లోజింగ్ ప్రొసీజర్ మొదలుపెట్టి మన బ్యాంకు మనీ అంతా ట్రాన్స్ఫర్ చేసిద్ది. ఆ మనీ ట్రాన్స్ఫర్ చేశాక వెంటనే ఇమీడియట్గా పంపించే క్లోజింగ్ అయిపోయింది. అప్పుడు మనం రియల్టర్ ఏజెన్సీకి వెళ్ళి, ఎవరైతే సెల్లర్ రియల్టర్ ఉన్నారో వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి హౌస్ కీస్ ఇవన్నీ, మెయిల్ మెయిల్ బాక్స్ కీస్ ఇవన్నీ కలెక్ట్ చేసుకుంటాం. అప్పటితో ఇల్లు ఇంక మనది అయిపోయినట్టు అనమాట. చూశారు కదా, ఇది preclosure walkthrough ఎలా ఉంటుంది అనేది ఇదనమాట. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. Bye.